మత్తు అంటే ఒకప్పుడు పెద్దవారు, వయసైన వారు మాత్రమే తీసుకునేవారు. అది ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అందరూ తీసుకుంటున్నారు. ఈ మత్తు పదార్థాల నుండి చిన్నపిల్లలను, విద్యార్థులను దూరంగా ఉంచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ కార్యక్రమాలను చేపట్టి పిల్లల్లో అవగాహన పెంచుతున్నారు. కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని రూపొందించింది. కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాల మేరకు మల్లాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రిన్సిపాల్ బండి సత్యనారాయణతో పాటు incharge M P D O Jagadish, I C D S supervisor Shankaramma, panchayat కార్యదర్శి శ్రీనివాస్, జూనియర్ అసిస్టెంట్ మనోహర్ రెడ్డి, ఏఎస్ఐ ప్రకాష్, కళాశాలల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా child welfare department case worker Arutla Rajitha పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
ముందుగా అందరికీ నమస్తే అండి. ఆ, నేను Women and Child Welfare Department ఆ, జగిత్యాల ఆ, కలెక్టర్ ఆఫీస్ నుండి రావడం జరిగింది. నా పేరు ఆరుట్ల రజిత. నేను చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కేస్ వర్కర్గా వర్క్ చేస్తున్నాడు వర్క్ చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా ఈరోజు ఆ, మన మల్లాపూర్ జూనియర్ ఆ, కాలేజీలో ఆ, ముఖ్యంగా మన డ్రగ్స్ రహిత మీద ఆ, నషాముక్తి భారత్లో సందర్భంగా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముందుగా మిషన్ పరివర్తలో భాగంగా ఈ ప్రోగ్రాన్ని ఆ, మన డిస్టిక్ లెవెల్లో చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటి అంటే ముఖ్యంగా ఆ, ఎవరైతే ఆ, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఉంటారో వాళ్ళ కోసము ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఏంటి అని అంటే ముఖ్యంగా మనకి ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్ను బట్టి, అంటే ప- ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల డ్రగ్స్కి అలవాటు పడడము, అలాగే స్నేహితుల ద్వారా డ్రగ్స్కి అలవాటు పడడము. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే మనం ఎవరైతే ఒక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అడక్ట్ అయి ఉంటామో, సో అలాంటి సందర్భంలో కూడా ఇలాంటి మత్తు పదార్థాలకు అలవా అలవాటు పడుతూ ఆ, మనము కొన్ని సందర్భాలలో ఈ ప్రమాదానికి గురవడం జరుగుతుంది. సో ఇది దేశ లెవెల్లో, ప్రపంచ లెవెల్లో మనకి ఈ డ్రగ్స్ నివారించడం అనేది ప్రోగ్రామ్ చేయాలని మనకు కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అందుకే ఈ రోజు ఈ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మనకు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ డ్రగ్స్ కు ఎక్కువ ఎక్కువ బారిన పడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దీంట్లో మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ అనేటివి ఉ- ఇవ్వడం జరిగింది. ఈ డ్రగ్స్ గురించి అయితే మనకి ఎవరైతే ఆ భారానికి గురవుతారో దానికి వన్ త్రిబుల్ ఫోర్ సిక్స్ అనే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయాలని కోరుతున్నాము. సో ఆ నెంబర్ కి కాల్ చేయడం ఇబ్బందికరంగా ఉన్నట్లయితే మనకి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ డ్రగ్స్ అలవాటు పడినట్లయితే టెన్ నైన్ ఎయిట్ అనే టోల్ ఫ్రీ నెంబర్, అది ప్రపంచ లెవెల్లో వర్క్ చేస్తుంది. అది చిల్డ్రన్స్ టోల్ ఫ్రీ నెంబరు.
నమస్తే అండి అందరికీ. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ మల్లాపూర్ మండల్. ఈరోజు నషాముక్త్ భారత్లో ప్రోగ్రాంలో భాగంగా మన మల్లాపూర్ మండల్లోని జూనియర్ కాలేజీలో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పిల్లలకి నషాముక్త్ భారత్ అంటే ఏంటిది అసలు, అంటే వాళ్ళు దేనికి బానిస అవుతున్నారు, దానివల్ల కలిగే నష్టాలు ఏంటి అనేటి వివరించడం జరిగింది. ఈ నషాముక్త భారత్ అంటే పిల్లలకు తెలియకపోవచ్చు, కాకపోతే వాళ్ళ వాళ్ళు వాటికి అలవాటు పడకుండా, ఆకర్షించబడకుండా తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్లస్ వాళ్లకు దానివల్ల కలిగే నష్టాలు వివరించడం జరిగింది. యూత్ అనేది పక్కదారి పట్టకుండా ఒక లక్ష్యం ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా వాళ్ళు అడుగులు వేయాలని సూచించడం జరిగింది. మీరు చదువుకుంటే గొప్పవారు అవుతారు అని వివరించడం జరిగింది. తర్వాత దీనివల్ల మీరు ఎంత నష్టపోతున్నారు, మీ పేరెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారు, మీకు కలిగే నష్టాలు గురించి పిల్లలకి వివరించడం జరిగింది sir. Okay, thank you sir.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వామినని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.